మరి చేరవచ్చిన మిత్రులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ట్రస్ట్ ముఖ్యంగా ట్రస్టును మరి ముఖ్యంగా మన అందరికీ, మన ఆదివాసీ గిరిజనులకు గొప్ప మరి ట్రస్టునే మన చింతపల్లి అంతర్ల గ్రామానికి తీసుకొని వచ్చి మన ముందు నిలబెట్టిన సారుకు నా యొక్క శిరసు వంచి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా అవకాశం మరి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మా సార్కి ఇస్తున్నాను.
Thank you sir, thank you. అభినందిద్దామంటే గట్టిగా గట్టిగా గట్టిగా. అదేవిధంగా ఇద్దరు మాట్లాడిన తర్వాత సార్కి ఇచ్చేద్దాం అవకాశం. అయితే మహిళా మూర్తుల తరఫున కూడా మరి గౌరవ పెద్దలు కె పడాల్ సార్ సతీమణి అయినటువంటి మరి గౌరవ శ్రీమతి మరి అనిత గారిని కూడా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని వినిపించాల్సింది కోరుతున్నామండి. చప్పట్ల ద్వారా, చప్పట్ల ద్వారా, గట్టిగా గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ఆదివాసీలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇలా దగ్గర ఇక్కడ మాట
మీ అందరి ముందు మాట్లాడడం నాకు కూడా కొత్తగా ఉంది. మనము అసలు ఇక్కడికి ఏ ఉద్దేశంతో వచ్చాము అని చెప్పుకుంటే, ఆదివాసీ ట్రస్ట్ ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటున్నాం మనము.
దగ్గర బంక్.
దీని ప్రొఫెసర్ కేబి పడాల్ గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు అనిత. మొట్టమొదటిగా మనము ఆదివాసీలు అని చెప్పుకుంటున్నాం కదా. ఆదివాసీలు అంటే ఆది అంటే మొదటిది, వాసి అంటే నివసించేవారు. ఆదివాసీలు అంటే భూమి పుట్టినప్పుడు నివసించిన వాళ్ళు అని ప్రభుత్వం మనల్ని గుర్తించింది. గిరిజనులు అంటే భూమిని తవ్వి గుల్ల చేసి పంటలు పండించి రైతులుగా బతికిన వాళ్ళు అని మనల్ని ఇంకో ప్రభుత్వం గుర్తించింది. ఇలాగా చాలా ప్రభుత్వాలు మనల్ని చాలా విధాలుగా గుర్తించి మనల్ని ఉన్నత స్థానంలో నిలబెట్టింది. మనము దాన్ని దిగజార్చుకుంటున్నాం ఇంకా. అలా కాకుండా మనందరము మనల్ని గుర్తించిన ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. పండిస్తున్నాము పసుపులు, అన్ని వ్యవసాయ పంటలన్నీ మన నుండే పండించి బయటికి వెళ్ళిపోతున్నాయి. మనము అందరము కలిసి అభివృద్ధి స్థానంలో నిలిపేలాగా సార్కి మనందరం తోడుగా ఉండి ఈ ట్రస్ట్ ఓపెనింగ్ చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒక మాట అన్నాను సార్కి, ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. అది ఆదివాసీ ట్రస్ట్ ఓపెనింగ్ అయిన తర్వాత ఆ రోజు నేను మొట్టమొదటిగా నేనే నీకు నమస్కారం పెడతానన్నాను. ఇప్పుడు వచ్చి సార్ గారికి ఎప్పుడు నేను నమస్కారం పెట్టలేదు. ఫస్ట్ టైం మీ అందరి ముందు పెడుతున్నాను. అది చాలా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you. ఇప్పుడు వచ్చారు, వేదికపై ఆహ్వానించాము. రామకృష్ణ గారు క్షమించండి. రమ మేడం గారండి, నూకరత్న మేడం గారు ఎక్కడ ఉన్నారండి? కృష్ణ గారు కూడా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని కొద్ది క్షణాల్లో వివరించి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటామండి.
జై హింద్, జై ఆదివాసీ. ప్రొఫెసర్ సైమన్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనములు. టీం సీనియర్ సభ్యులకు నా యొక్క హృదయపూర్వక వందనములు. అలాగే టీం సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున హృదయపూర్వక వందనం తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఆదివాసీ ట్రస్ట్ గత 2 సంవత్సరాల నుంచి ఊహాగానాలతో పెడదామా అన్న ఈ ఆలోచన మాకంటే రాలేదు. సార్ దృష్టిలో ఆదివాసీ ట్రస్ట్ అన్నది మొదటిగా ఇంత వ్యవస్థ డెవలప్మెంట్ చేయగలమన్న ఊహ మాకు మా హృదయంలో అయితే లేదు. కనుక ఏంటంటే ఏదో ఒక ప్రాజెక్ట్ మీద రన్ చేసాం అన్నమాట. ఇంతవరకు ఒక ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టే ఇప్పుడు అంతకన్నా సముద్రం లాంటి ప్రాజెక్ట్ మనం ఏర్పాటు చేసాం. అందరికీ అర్థమైందా? సముద్రం లాంటి ప్రాజెక్ట్. సముద్రంలో నీటిలో సముద్రంలో ఎంత తోడుకున్నా మనకు తక్కువే, అవును కదా? ఎంత తోడుకున్నా తక్కువే. అందుకే అంత మంచి ప్రాజెక్ట్ మనం తీసుకొచ్చాం. ఆ ప్రాజెక్ట్లో గిరిజన ప్రాంతాల్లో 18 రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలు కూడా ఈ యొక్క వ్యవస్థ అనేది పబ్లికేషన్ జరగాలి. ప్రతి ఒక్క రాష్ట్రం గిరిజనులు ఉన్నారు. గిరిజనులు మనకి ఇక్కడే కాదు, ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాకేం కాదు, 18 రాష్ట్రాలకు ఉన్నారు. 18 రాష్ట్రాల గిరిజనులు కూడా వెనకబడిన తరగతులు. కొంతమంది ఏదో కొద్ది గొప్ప చదువుకొని కొంత ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళ కుటుంబం నిమిత్తం వాళ్ళ బ్రతుల కోసం మాత్రమే చూస్తున్నారు, అటువంటి స్థితిలో ఉన్నారు.
డైరెక్ట్ తీసేయండి మెల్లగా బ్లాగ్ అవుతుంది.
అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక పడల్ సార్ అనే ప్రాజెక్ట్, మంచి ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. ఆ ప్రాజెక్టు మన గిరిజన ప్రాంతాల్లో ప్రజలకు కానీ మన దగ్గర ఏది ఉంది, భయపడే పని లేదు. అర్థమైందా? సంస్థ ఎలాగుందంటే డబ్బు మయంతో ఉంది, మీరేం ఎటువంటి దిగులు పడ పని లేదు. మనకి ఇంకా ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఈ వ్యవస్థ అనేది ఈ 18 రాష్ట్రాలు కాకుండా మిగతా ఎన్నో రాష్ట్రాలు కూడా ఉందంటే నాకు తెలియదు. ఇంకా అవి కూడా అభివృద్ధి చేస్తాం. ఇంకా కొంతమేరకు ఈ అల్లూరి సీతారామరాజు ఇంటీరియర్ ప్రాంతాల్లో కూడా ఈ ప్రాజెక్ట్ అనేది ఇంకా ముందుకు. జై ఆదివాసీ!
జై ఆదివాసీ, ఆదివాసీ ట్రస్ట్, జై ఆదివాసీ, జై ఆదివాసీ. Thank you అండి కృష్ణ గారండి, చక్కటి గట్టిగా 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 thank you sir. అయితే మన ఇంకొక మహానుభావులు పెద్దలు.